రవ్వ లడ్డు ఎలా చేయాలి అనేది మనం చూద్దాం.
అర గ్లాసు నీళ్ళు తక్కువ పోయి
రవ్వ తీసుకోవాలి, అదే బొంబాయి రవ్వ అంటాము, బొంబాయి రవ్వ. అలాగే పంచదార తీసుకోవాలి. అర కేజీ బొంబాయి రవ్వకి అర కేజీ పంచదార చెరే సమానం. అందులో కొంచెం వేసుకుంటే కొబ్బరి పొడి కూడా వేసుకుంటే బాగుంటుంది. తురిమిన కొబ్బరి వేసుకుంటే బాగుంటుంది. కొంచెం కొబ్బరి పొడి కూడా. దీన్ని ముందుగా నెయ్యి వేసి వేయించాలి. నేను నెయ్యి ఇంట్లోనే తయారు చేసుకుంటాను. మేము నెయ్యి వేసి కొంచెం నెయ్యి వేసి వేయించుకోవాలన్నమాట. దీన్ని కొంచెం దోరగా వేయించుకోవాలి. కొంచెం ఎర్రగా వచ్చే వరకు వేయించుకుంటే రవ్వ లడ్డు కొంచెం బాగుంటుంది. ఇలా వేయించుకున్న తర్వాత వేయించుకున్న దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇది చల్లారుతూ ఉంటుంది. ఈలోగా మనము పంచదార పాకం పెట్టుకుందాం. పంచదార పాకం రావాలంటే ఎక్కువ నీళ్లు పోసేసామనుకోండి, పాకం రావడం లేట్ అవుతుంది. అందుకు పంచదారలో తగినన్ని అంటే కొద్దిగా నీళ్లు పోసుకుంటే పాకం తొందరగా వస్తుందన్నమాట. అది అలాగే ఇప్పుడు చూద్దాం.
తర్వాత పళ్ళెంలో పోసేసారు.
కొబ్బరి కూర వేసుకుని అలా ఉండలు లేకుండా చూసుకుంటూ కలుపుకోవాలి. కొబ్బరి కూర ఒక పావు కేజీ వేసుకుంటే సరిపోతుంది అర కేజీ బొంబాయి రవ్వకి. కొబ్బరి పౌడర్ అన్నా పర్వాలేదు, కొబ్బరి తురుమన్నా పర్వాలేదు. మనకి కొబ్బరి పౌడర్ కూడా బయట దొరుకుతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఒక పళ్ళెంలో పోసేసుకోవాలి. ఇలా ఒక పళ్ళెంలో పోసుకోవాలి. ఇలా పళ్ళెంలో పోసుకున్న తర్వాత కొద్దిగా నీళ్లు పోసుకోవాలి. ఒక పావు గ్లాసు నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. ఎక్కువ నీళ్లు పోసామంటే తొందరగా పాకం రాదు. కొంచెం నీళ్లు వేడెక్కిన తర్వాత మనము పంచదార వేద్దాం. ఇప్పుడు పంచదార ఇది కేజీ పంచదార, ఒక అర కేజీ పంచదార అయితే సరిపోతుంది. అంటే ఇందులో సగం.
ఒక అర కేజీ పంచదార వేసి పాకం పట్టుకోవాలి. సన్నటి సగ మీద పాకం పెడితే బాగా వస్తుంది, లేదంటే మాడిపోతుంది అన్నమాట పాకం. ఇందులో కొంచెం పచ్చకర్పూరం, కొంచెం యాలకుల పొడి కూడా వేసుకొని కలుపుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది.
దాంట్లో తర్వాత పళ్ళానికి నెయ్యి రాసి పెట్టు. పాకం రాలా,
వచ్చింది వచ్చింది చూడు,
కొద్దిగా రాని మంట పెట్టినా.
సన్న సగమే పెట్టాను, మాడిపోద్దని. ఇంకా పాకం వచ్చిందో లేదో చూసుకోవాలి. చూడండి, చేతికి అంటుకుంటుందో లేదో చూసుకుంటే పాకం వచ్చిందో లేదో తెలుస్తుంది. దీన్ని కొంచెము ఇలా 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 అంటుంటే మీకు జిగురు జిగురుగా బంక బంకగా అంటుకుంటున్నట్టయితే పాకం వచ్చినట్లు లెక్క అనమాట. పాకం వచ్చిందో లేదో చూసాం కదా. పాకం వచ్చిందో లేదో చూసుకున్న తర్వాత ఇందాక మనం వేయించి పెట్టుకున్న రవ్వ ఉంది కదా, ఆ రవ్వని ఇందులో వేసుకోవాలి. ఇందాక మనం వేయించి పెట్టుకున్న రవ్వ ఇది. ఈ రవ్వని ఇందులో కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ వేసుకున్నాం అనుకోండి, ఉండలు కట్టకుండా ఉంటుంది. ఈ రవ్వ లడ్డూలన్నా ఈ తీపి పదార్థాలన్నా మా నాన్నగారికి చాలా ఇష్టం అన్నమాట. బయటివి తెప్పించే కన్నా మన ఇంట్లో మనం చేసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో మా అమ్మగారు నా చేత చేయిస్తున్నారనమాట. చూసారు కదా, ఇలా కలుపుకోవాలి.
ఈ రవ్వ అంతా ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని మనం ఉండలుగా చేసుకోవచ్చు, లేదా పళ్ళానికి నెయ్యి రాసి ఆ పళ్ళెంలో పోసి ఆరబెట్టేసామనుకోండి, చిన్న చిన్న కేక్ ముక్కల్లా కట్ చేసుకోవచ్చు, పలకల పలకల కింద అచ్చుల్లా కట్ చేసుకోవచ్చు అనమాట. దీన్ని ఇప్పుడు రవ్వ లడ్డూలు తయారు చేసుకోవడం మినహా మనం పాకంలో కలిపేసుకున్నాం. యాలకులు కొద్దిగా, ఇంకో పచ్చకర్పూరం ఎలా ఉంటుంది కొద్దిగా వేసుకోవాలి. ఎక్కువ వేసుకున్నాం అనుకోండి చేదు వచ్చేస్తుంది, అది మళ్ళీ మన ఒంటికి కూడా మంచిది కాదు, వేడి చేస్తుంది అనమాట. సో చాలా కొద్దిగా వేసుకోవాలి. ఇదిగో పచ్చకర్పూరం కొద్దిగా అంతే వేసుకోవాలి. వేడివేడిగా ఉన్న దాంట్లో పచ్చకర్పూరం కలపకూడదు, కొంచెం చల్లారిన తర్వాత కలిపి వేసేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా చల్లారిన తర్వాత ఇలా కలుపుతున్నప్పుడు పచ్చకర్పూరం కలపకూడదు. ఇలా కలుపుతూ ఉన్నప్పుడు మధ్యలో కొంచెం నెయ్యి కూడా వేసుకుని ఇలా కలుపుకున్నాం అనుకోండి. ఈ నెయ్యి మనం ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి, ఆవు నెయ్యి. ఇలా నెయ్యి కూడా వేసుకుని శుభ్రంగా కలుపుకున్నాం అనుకోండి, రుచికి రుచి బాగుంటుంది, ఎంతో ఇష్టంగా తింటారు. 3 యాలకులు వేసేసి కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలన్నమాట. బాగా కలుపుకుంటే ఎక్కడ ఉండలు లేకుండా వస్తుంది. అప్పుడు బాగా కలుస్తుంది అనమాట. నెయ్యి కూడా వేసాం కదా, యాలకుల పొడి కూడా వేసుకున్నాం కదా, అదంతా కలవాలి కదా, అందుకు శుభ్రంగా కలుపుకోవాలి. రెడీ అయిపోయింది. ఇందులో మనకు కావాల్సింది జీడిపప్పులు కావాలంటే జీడిపప్పులు కూడా వేసుకోవచ్చు, కిస్మిస్ కావాలంటే కిస్మిస్ కూడా వేసుకోవచ్చు. ఇందాక ఈ పళ్ళెం తీసుకున్నాం కదా, ఈ పళ్ళానికి నెయ్యి రాసి ఈ పళ్ళెంలో పోసుకోవాలి. నెయ్యి రాసిన పళ్ళెంలో.
పళ్ళానికి నెయ్యి ఎందుకు రాస్తామంటే పళ్ళానికి అడుగు భాగాన అతుక్కుపోకుండా మనం తర్వాత తీసుకోవడానికి ఈజీగా రావడానికి అనుకూలంగా ఉంటుందన్నమాట నెయ్యి రాస్తే. ఇలా నెయ్యి రాసుకోవాలి. ఇలా నెయ్యి రాస్తే మనం తయారు చేసుకున్న పెట్టుకున్నాం కదా, అది అతుక్కుపోదు పళ్ళానికి. ఇప్పుడు కొంచెం చల్లారింది కదా, ఇందులో పచ్చకర్పూరాన్ని కొద్దిగా ఇందాక తీసుకున్నాం కదా, అది ఒకసారి కలిపేద్దాం మనం. రవ్వ లడ్డు తయారు చేయడానికి ఏం కావాలి? రవ్వ అంటే బొంబాయి రవ్వ కావాలి, పంచదార కావాలి, యాలకులు కావాలి, పచ్చకర్పూరం కావాలి. మీకు ఇంకా కావాలనుకుంటే కిస్మిస్ వేసుకోవచ్చు, జీడిపప్పు వేసుకోవచ్చు. నెయ్యిలో రవ్వని దోరగా వేయించి ఆ తర్వాత పంచదార పాకం తీగ పాకం వచ్చేలా చూసుకుని పాకం పట్టుకుని అందులో రవ్వ వేసి ఇలా బాగా కలుపుకొని మనము నెయ్యి రాసి పెట్టుకున్న పళ్ళెంలో దీన్ని వంపేసుకోవాలన్నమాట. నెయ్యి రాసి పెట్టుకున్నాం కదా, ఈ పళ్ళెంలో మొత్తం తీసి పెట్టుకోవాలి. దీన్ని మనం ఉండలుగా చేసుకోవచ్చు, కానీ ఉండలుగడ్డగా చేసుకుంటూ కొంచెం పని ఎక్కువ కాబట్టి ఉండలుగా కాకుండా ఇలా పళ్ళెంలో పోసేసుకుని అచ్చుల్లా తయారు చేసుకోవడం ఈజీ. రవ్వతో స్వీట్ రెడీ. దీన్ని లడ్డూలా చేసుకోవచ్చు, అచ్చుల్లా చేసుకోవచ్చు. తర్వాత మనం ఏం చేసుకున్నా పెరమాళ్ళకి ఆరగింపు చేసుకుని తింటే మంచిది. అందుకు మా ఇంట్లో ఏం చేసుకున్నా కూడా పరమాళ్ళకి ఆరగింపు చేసుకుని మేము ఆరగిస్తాం అన్నమాట. ఒకసారి ఆ పరమాళ్ళు ఎలా చూస్తే ఔషధ గుణాలన్నీ వస్తాయి.
అలా చెయ్యి అయిపోతే మరీ ముక్క రాదు.
ఇప్పుడు అచ్చుల్లా కోసేద్దాం.
ఇంకా మధ్యలో ఇంకో పొయ్యి, ఇంకా అంత పెద్ద మొక్కలు ఎందుకురా?
తొందరగా అయిపోద్దని.
వద్దు పొయ్యి, అంత మొక్క తినాలా తినలేము.
తీయగా ఉంటున్నా అంగారు తినేస్తారులే.
అరిగం చేసి కొద్దిగా పెట్టు నాకు.
మనకి రవ్వతో స్వీట్ రెడీ అయిపోయింది. నేను కేక్ ముక్కల్లాగా అచ్చు ముక్కల్లాగా తయారు చేశాను. పెరుమాళ్ళకి ఆరగింపు చేసుకుని మనం ఆరగిద్దాం. చూశారు కదా, ఇలా మనం ఇంట్లో ఈజీగా తయారు చేసుకోవచ్చు. దీనికి ఒక అరగంట టైం కూడా పట్టదు. ఆరగింపు కూడా అయిపోయింది. ఆరగింపు పెట్టేసాం. ఇలా చేసుకోవాలి. మన ఇంట్లో మనం చేసుకుంటే ఆ తృప్తి వేరు.